హాయ్ హలో, ఈరోజు నేను మీతోటి మధ్యాహ్నం మేము చేసుకున్నామన్నమాట. ఈరోజు లంచ్కి ఒక కొత్త రెసిపీ. నాకైతే కొత్తనే, మీకు కనుక తెలిస్తే మెన్షన్ చేయండి తెలుసు అనేసి. సో that మీరు ఎలా చేసుకుంటారో కూడా comment చేయండి, నేను తెలుసుకుంటాను, నెక్స్ట్ టైం అలా ట్రై చేస్తాను. ఇది పుచ్చగింజల pachadi. పుచ్చగింజలు అంటే దాంతో pachadi చేస్తారని కూడా నాకు అసలు తెలియదు అనమాట. రీసెంట్గానే తెలిసింది. సో ఇలా మీతో షేర్ చేస్తున్నాను. మేమైతే ఈ ప్రాసెస్ ఫాలో అవుతామన్నమాట. అసలు భలే ఉంటుంది కామెడీగా ఇలా టప్ టప్ అని సౌండ్ వస్తూ ఉంటే. సో ఇలా టప్ టప్ అని వస్తే మనము అది ఫ్రై అయినాయి అనేసి మనం ఒక అర్థం అంట. సో ఇంక ఆఫ్ చేసేసి అన్నీ కలిపి మిక్సీలో వేసేసామన్నమాట. ఇలానే నేను కొంచెం సాల్ట్, కొంచెం వెల్లుల్లి వేసాను, కొంచెం కావాలంటే జాగరీ కూడా వేసుకోవచ్చు అంట. ఫైనల్గా నేనైతే వేడి వేడి అన్నంలో కొంచెం గీ వేసుకొని ఈ pachadi కలుపుకొని తిన్నాను అనమాట. కొంచెం అక్కడక్కడ పలుకు తగులుతూ చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. నేను చూపించిన ప్రొసీజర్లో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఇంకేదన్నా ప్రొసీజర్ తెలిసినా కూడా నాకు comment చేయండి. నెక్స్ట్ టైం మేము ట్రై చేస్తాం. నచ్చితే like, share and subscribe. Thank you.